బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎందుకు పోటీ చేస్తున్నావు, ఏ కారణం చేత ఈ ఎన్నికల్లోకి వచ్చినావు, అసలు నీ ఉద్దేశం ఏంటి, నువ్వు ఏం చేస్తావు అని చెప్తే ఏం చెప్తారని నేను అడుగుతున్నా. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అని ప్రకటించిండ్రో, ప్రకటించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నువ్వు చేయరాదన్నా అంటే నువ్వు చేయరాదన్నా, వాళ్ళు ఈయన చేయడట, నువ్వు చేయమంటే నేను చెయ్య, నువ్వు చేయి, నేను చెయ్య, నువ్వు ఆఖరి పోరకు వచ్చారు. గుడి చుట్టూ మేపినట్టుగా తలుపు పట్టుకొని తిప్పుతా ఉన్నారు ఇప్పుడు అట. ఆఖరికి పనే ఏమున్నది? నిజంగా గెలిచేది ఇంకా పోరానికి ఇద్దురా. ఏదో పల్లా రాజేశ్వర రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి ఈ పోరగాడు ఉండాలి నాకు, కానీ ఇప్పుడు కావాల సోపది 4-5 ఏళ్ల కింద ఈ జిల్లాల 3 అవునా సోకరే ఈ అపరం కథ కది. కేటీ రామారావు ఏమంటాడంటే, ఇక బీజేపీ ఆయన సంగతి మీకు ఎరుకున్నది, ఆయన వరంగల్కే నల్గొండ పోయేసరికి రిజల్ట్ వస్తుంది, అయిపోతుంది. పాపం ఆయన అయిపోయింది, ఏజ్ బార్ అయిపోయింది, ఆయన ఏమనే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఆయన రిజల్ట్ ఏదో ఆయన కళ్ళ ముంగట ఉంది కాబట్టి. సరే, అభ్యర్థులతో పంచాయతీ కాదు, వాళ్ళని పాపం ఏదో ఇక అట్లా నిలబెట్టిన అంటే నిలబెట్టారు. కానీ ఒకటి చెప్తా ఉన్నా, ఇలా కేటీ రామారావు ఏమంటున్నావు, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతా ఉన్నాడు. ఇలా తీన్మార్ మల్లన్నను పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతా ఉన్నాడు. ఓకే, ఈ 10 ఏళ్లల్లా మీ ఎంతమంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బ్లాక్ మెయిల్ చేసిండు తీన్మార్ మల్లన్న? మీ అయ్యను బ్లాక్ మెయిల్ చేసిందా? నిన్ను బ్లాక్ మెయిల్ చేసిందా? 10 సంవత్సరాల కాలం పాటు, 10 ఏళ్ల కాలం పాటు మీరే కదా పవర్ లో ఉన్నది, ఒక్కడి తీయకపోతే ఎవరో మరి? టెలిఫోన్ ట్యాపింగ్ చేసింటారా వీడు? ఇన్లే కేసులు లేవు. పంజగుట్ట పోలీసులు మొన్న ఓటేలే రిపోర్ట్ వేసిన లేదా? సుప్రీం అని ఎవరే సుప్రీం బాతాల పోసింది, ఆయన చేయమని చేస్తామని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. ఎవరైనా ఉంటారమ్మా? ఇయో గిసొంటోడు కేటీ రామారావు, వాడు చెప్తాడు మనకు ముచ్చట. నువ్వు వద్దురా ఈ రాష్ట్రానికి, నీ సేవలు అక్కర్లేదా, నువ్వు వెళ్ళిపోరని చెప్పి వెళ్ళమంటే కూడా లేదు, ప్రజలే తప్పు చేసి మేము కరెక్టే ఉన్నాము అంటుండు. ఇంకా వారికి సోయ వస్తలేదు. ఇంకా ఆ ఎలక్షన్ తెల్లారి ఆయన చెప్పింది లేదురా అని చెప్పి ఆయన ముసలం అయితే ముసలం ఖాళీ అయిపోయి మంచిగా ఉండే. మీరు వచ్చినాక సగం చెడిపోయింది. ఈ రాముడు వచ్చినాక ముసలం చెడగొట్టింది. ఈ గతంలో అనేది లంకలో పుట్టిన రాక్షసులు అని, ఈ ఇంట్లో పుట్టిన వాళ్ళంతా దొంగలే. కేసీఆర్ ఇంట్లో పుట్టిన వాళ్ళంతా కాదా? మమ్మల్ని అంటావా? ఏం చేసిండు తీన్మార్ మల్లన్న? నా కూతురు లెక్క ఏ కూతురు కష్టపడొద్దని, ఏ కూతురుగా కష్టం రావద్దని 200 మంది బిడ్డలకు ఆపరేషన్ చేయించినాడు తీన్మార్ మల్లన్న. ఈ ముఖాలకు చేయించారా? ఈ ప్రాంతం నుంచే పేద బిడ్డలు వస్తే అన్నా నేను గొప్పగా చదువుకుంటామన్నా అని వస్తే, ఇలా ఓ యాదవుల బిడ్డ నా దగ్గరకు వస్తే, ఈ యాదవుల బిడ్డని వాళ్ళ ఆయన పెళ్లి చేస్తామని ఎంట పడుతుంటే, ఇదే ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి నా దగ్గరకు వస్తే ఆ బిడ్డని అమెరికాలో పెట్టి చదివిస్తున్నా. నీ ముఖానికి ఏం చెప్తా ఉన్నావు? మా అభ్యర్థి అమెరికా నుంచి వచ్చిండు అంటాడు. ఓ రారే, నువ్వు అమెరికా నుంచి ఈడికి వచ్చినావు చూద్దామని నేను ఇక్కడ పేద బిడ్డల్ని అమెరికాకు పంపిస్తా ఉన్నా. నీకు నాకున్న తేడా కాదు. ఏమైందిరా మీ అభ్యర్థి ఏం చేస్తారా గెలిస్తే అంటే, మా అభ్యర్థి కాదు మల్లన్న మంచోడు కాదు. మరి నీ ముచ్చట చెప్పరా, పోరడు ఎత్తు పొడుగు ఏం చేస్తారా, వాని గుణమేంది ఘనమేంది చెప్పాలిగా. అది చెప్పడట, మల్లన్న మంచోడు కాదని చెప్తాడు. మల్లన్న మంచోడా కాదా ఈ ములుగు గడ్డకు తెలియదా? ఈ బిడ్డలకు తెలియదా తీన్మార్ మల్లన్న ఎసుంటోడు? తీన్మార్ మల్లన్న ఈ ప్రజల కోసం పోరాటం చేసి, ప్రజల హక్కుల కోసం పోరాటం చేసి తీన్మార్ మల్లన్నను కేసీఆర్ అర్ధరాత్రి పూట అరెస్ట్ చేసి జైల్లో పెడితే నా బిడ్డలు, చిన్న చిన్న బిడ్డలు డాడీ డాడీ అంటుంటే ఆ బిడ్డలను ఒళ్ళో పెట్టుకొని ఓదార్చిన నా అక్క ములుగు గడ్డ సీతక్క కాదా? ఆ రోజు సోదరులారా, నేనంటే ఈ ప్రజల హక్కుల కోసం, ఈ ప్రజల పోరాటం కోసం, ఈ నిరుద్యోగుల ఉద్యోగాల కోసం, ఉద్యోగస్తుల జీతాల కోసం పోరాటం చేసి జైలు పోయినా. మీ చెల్లి ఎందుకు పోయిందిరా బై జైలుకు? ఏం పని మీద పోయింది? ఏం పని మీద పోయింది? ఇండియా పాకిస్తాన్ బార్డర్లో కొట్లాడిపోయింది. అది ఎందుకోసం పోయిందన్నా చెప్పరు? ఎందుకోసం పోయిందన్నా? గట్టిగా చెప్పాలి. సారతందల పోయింది. సారతందల జైలు పోయినా కల్వకుంట్ల కవితకు మాకు పోలికనా? మీ నాయనకి ఏం పేరు పెట్టిరు?
కేసీఆర్ కు ఇది మొన్న మొన్న అంతకంటే ముందు పేరుండే దుబాయ్ శేఖర్ అంటుండే. దుబాయ్ శేఖర్ పాస్పోర్ట్ లో బ్రోకర్ అంటుండే. బ్రోకర్ అని మీ నాయనకు పేరు. మీ నాయన మీ ఊళ్ళో చెట్టు కట్టేసి కొట్టిరా లేదా? చింతమడక కాడ రాయి చెట్టు కట్టేసి కొట్టిరా లేదా? మీ నాయన దోస్తు మాధవరెడ్డి వచ్చి మార్నింగ్ న్యూస్ లో చెప్పిండా లేదా ఈ ముచ్చట? ఇది పెట్టు. భూములు రైతుల దగ్గర గుంజుకొని ఫార్మా కంపెనీలకు అమ్మినటువంటి వ్యక్తివి నువ్వు, నీ గ్యాంగు. అంటే ఒక మనిషి దగ్గర కొని, ఒక మనిషి దగ్గర కొని ఇంకో మనిషికి అప్పచెప్పేటోళ్ళని ఏమంటారన్నా? అవి అది వారి పని. కొడుకేమో ఈ పని, అయ్యనేమో ఆ పని, బిడ్డనేమో ఈ పని. మీదికెళ్ళి ఇవన్నీ కలగలిపి వీళ్ళుంటే మనల్ని అంటారు తీన్మార్ మల్లన్నరా అనేది. నీ ఇంటికి సూట్ అయినటువంటి పదాలను మమ్మల్ని తిట్ట తమ్మి రామారావు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లంగలైనా, లపంగలైనా, బ్రోకర్లైనా, బ్లాక్ మెయిలర్లైనా మీ కుటుంబానికి సరిపోతాయి, మాకు సరిపోవు. కిడ్నాపులు కల్వకుంట్ల కన్నారా వేరుండి ఇప్పుడు చెంచల్ కూడా జైల్లో లేడు. ఎందుకు వేసిన వాడిని జైల్లో? కిడ్నాపు, బెదిరింపులు, ఈ కార్యక్రమాల వల్ల వాడిని జైలు వేసి. నీ కుటుంబం అంతా గిట్లుంటే నువ్వు సమాజాన్ని అంటావా? సమాజం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళని అంటావా? ఇంకా అంతేకాదు, అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ చదువుకున్న వాళ్ళు ఉన్నారా? జర చేయలేమంటారు. డిగ్రీలు ఆ యూనివర్సిటీల పరిధిలో చేసిన వాళ్ళు ఉన్నారు కదా. చలో, నేను ఎన్నికల్లో పోటీ చేస్తా ఉంటే వీడు డ్రామారావు ఏమంటాడంటే, మా అభ్యర్థి బిట్స్ పిలానీలో చదివిండట, వాళ్ళ అభ్యర్థి అట ఇక్కడ కాదు రాజస్థాన్లో చదివిండట బిట్స్ పిలానీలో. ఆ బిట్స్ పిలానికి పల్లి బఠానికి పోటీ అంటాడు. అవునా భయ్, ఈ ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన వాళ్ళు నీకు పల్లి బఠానీ లెక్కనే కనిపిస్తుండొచ్చు, ఈ కాకతీయ యూనివర్సిటీలో చదివిన బిడ్డలు నీకు పల్లి బఠానీ లెక్కనే కనిపిస్తా ఉన్నారు కదా. ఇంత అహంకారం అవసరమా? ఈ యూనివర్సిటీలో చదువుకున్న బిడ్డలు ఈ పట్టభద్రులంతా పల్లి బఠానీ కాదా నీకు అవసరమా? నువ్వు ఇప్పుడే కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో మీరు బొమ్మలు తగబెడతా ఉన్నారు, మేము పల్లిపాటానికి కాలమారా అని చెప్పి. ఈ కాకతీయ యూనివర్సిటీ బిడ్డలు, ఈ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలు పోరాటం చేస్తే కదా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వాళ్ళని ఇలా పల్లి బఠానీలతో పోలుస్తా ఉన్నామంటే నీ అహంకారం తగ్గలేదురా రామారావు, నీకు ఇంకా పక్కన తగ్గలే, ఇంకా వాడు పదవిలో ఉండాలనుకుంటున్నాడు. సోదరులారా, బజారు కిక్కిలు వదిలిపెడతా ఉన్నాడు.
మాకు కావాల్సింది కూడా గదే, మేము కోరుకునేది కూడా గదే. ఎందుకు చెప్తా ఉన్నా అంటే సోదరులారా, ఇవాళ తీన్మార్ మల్లన్న ఏం చేసిండో మా అక్క సీతక్కకు తెలుసు, మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఈ 10 ఏళ్ల కాలంలో తీన్మార్ మల్లన్న ఎట్లా కొట్లాడిండు, ఎవరితోని పోరాటం చేసిండు, ఏ ప్రజల హక్కుల కోసం పోరాడిండు, ఏ ఉద్యోగుల హక్కుల కోసం పోరాడిండో, ఏ నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలని పోరాడిండో మీ అందరికీ తెలిసిన విషయమే సోదరులారా. ఇవి నాకున్నటువంటి క్వాలిఫికేషన్. ఇక నేను ఉస్మానియా యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ కమ్యూనికేషన్ చేసిన, ఎంసీజే చేసిన, మాస్ కమ్యూనికేషన్ జర్నలిజం, కాకతీయ యూనివర్సిటీలో బీపీడీ చేసిన, జేఎన్టీలో ఎంబీఏ చేసిన, ఇవి నా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్. నేను ఈ ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదం, ప్రేమ ద్వారా గెలుపొందితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని అమలు చేయించబోతున్నాను అని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. పాత పెన్షన్ స్కీమ్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ అమలు చేయబోతుందని చెప్తా ఉన్నా. ఉద్యోగస్తుల పెండింగ్ డిఏలని, వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలన్నింటినీ విడుదల చేయించడం కోసం తీన్మార్ మల్లన్న ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గ్రూప్ 2, గ్రూప్ 3, డిఎస్సి ఉద్యోగాలను పెంచి మరీ ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నా. అలాగే కొద్దిగా గ్రూప్ 1 సమస్య ఈ పార్లమెంటు ఎన్నికల ద్వారా కొంత ఇబ్బంది పడ్డదన్నారు అంటున్నారు. వాళ్ళు కూడా కొద్దిసేపటి క్రితమే వినతి పత్రం ఇచ్చి ఈ గ్రూప్ 2, గ్రూప్ 1 ని పోస్ట్ పోన్ చేయించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. సాధ్యాసాధ్యాలు పరిశీలించడం తర్వాత దీనిపైన రాష్ట్ర ప్రభుత్వంతో చర్చిస్తాం. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు.